మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, J N T U metro station దగ్గర, Hyderabad. Eight one eight six nine five nine six nine seven.
ఆయన దేశంలోనే పేరున్న పెద్ద వ్యాపారవేత్త, ఇండియన్ టెక్స్టైల్ రంగానికి కింగ్ లాంటి వారు, పద్మభూషణ్ అవార్డు గ్రహీత కూడా. అంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి సైబర్ నేరగాళ్ల ట్రాప్లో పడ్డారు అంటే నమ్మగలమా? కానీ నమ్మి తీరాల్సిందే. దేశంలోనే పెద్దదైన వర్ధమాన్ టెక్స్టైల్స్ లిమిటెడ్ అధిపతి ఎస్పీ ఓస్వాల్ జైన్ సైబర్ నేరగాళ్లకు చిక్కారు. అంతేకాదు ఏడు కోట్ల రూపాయలు సమర్పించుకున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
దేశాన్ని సైబర్ నేరగాళ్లు అడ్డంగా దోచుకుంటున్నారు. కేటుగాళ్ల బారిన పడేదాకా తెలీదు. మోసపోయిన ప్రతి ఒక్కరూ తాము కూడా తెలివైన వారమని అనుకుంటున్నారు. తాము ట్రాప్లో పడ్డామని మోసం జరిగేదాకా తెలుసుకోలేకపోతున్నారు. దేశంలో సైబర్ నేరాలు సర్వసాధారణమైపోయాయి. ప్రతిరోజు ఎక్కడో ఓ చోట ఎవరో ఒకరు మోసపోతూనే ఉన్నారు. ఆన్లైన్ ఫ్రాడ్స్ గురించి జనానికి బాగానే తెలుసు. ఇతరులు మోసపోవడం లాంటివి చూస్తూనే ఉన్నారు. కానీ కొందరు మాత్రం తమ దగ్గరకొచ్చేసరికి అమాయకంగా సైబర్ నేరగాళ్ల బారిన పడుతున్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ప్రైవేటు ఉద్యోగులు, ఇంజనీరింగ్ పీజీలు చేసిన గృహిణులు అత్యాశకు పోయి కోట్ల రూపాయలు పోగొట్టుకుంటున్నారు. రెండు మూడేళ్లుగా సైబర్ నేరగాళ్లు ఉద్యోగాలు, పార్ట్ టైం ఉద్యోగాల పేరుతో మెసేజ్లు పెట్టి మోసాలకు పాల్పడుతున్నారు. సైబర్ నేరగాళ్ల చేతిలో చిక్కిన అమాయకులు ఒక్కొక్కరు లక్షల్లో మోసపోతున్నారు. అలా ఇలా అని కాదు, ఈ సైబర్ నేరాలు అనేక పద్ధతుల్లో జరుగుతున్నాయి. లాటరీలు, Kaun Banega Crorepati, part time jobs, FedEx frauds, digital అరెస్టులు అంటూ కొత్త కొత్త పద్ధతుల్లో జనాన్ని లూటీ చేస్తున్నారు. ఒక క్రైమ్ జరిగేదాకా ఇలా కూడా చేస్తారా అని ముక్కున వేలేసుకునే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దేశంలోనే ప్రముఖ వ్యాపారవేత్తల్లో ఒకరైన ఎస్పీ ఓస్వాల్ జైన్ కూడా తాజాగా సైబర్ నేరగాళ్ల బారిన పడ్డారు. ఆయన్ని బురిడీ కొట్టించేందుకు ఏకంగా supreme court chief justice D Y Chandrachud పేరును కూడా వాడుకున్నారు కేటుగాళ్లు. డిజిటల్ అరెస్ట్ అంటూ బెదిరించి ఎనభై రెండేళ్ల ఓస్వాల్ను ట్రాప్లో పడేశారు. ఆగస్టు ఇరవై ఏడున ఓస్వాల్కు ఓ ఫోన్ వచ్చింది. నైన్ నెంబర్ నొక్కకపోతే ఫోన్ డిస్కనెక్ట్ అవుతుందన్నారు. దాంతో కంగారుపడి నైన్ నెంబర్ నొక్కారు ఓస్వాల్. అవతలి వైపు నుంచి లైన్లోకి వచ్చిన వ్యక్తి తాను కొలబాలోని సిబిఐ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నట్టు చెప్పాడు. ఓ మొబైల్ ఫోన్ నెంబర్ చెప్పి మీ పేరుతో ఉందన్నారు. అలాగే కెనరా బ్యాంక్ అకౌంట్ కూడా మీ పేరుతో ఉందని చెప్పారు. తనకలాంటి అకౌంట్ లేదని ఓస్వాల్ రిప్లై ఇచ్చాడు. అవతలి వైపు నుంచి దబాయింపుగా మాట్లాడిన ఆ వ్యక్తి మీ పేరుతో అకౌంట్ ఉండడమే కాదు, ఆర్థిక అవకతవకలు కూడా జరిగాయని చెప్పారు. ఆ తర్వాత కేటుగాళ్లు వీడియో కాల్ కనెక్ట్ చేశారు. జెట్ ఎయిర్వేస్ మాజీ చైర్మన్ నరేష్ గోయల్ కు చెందిన ఆర్థిక అవకతవకల్లో మీ పేరు కూడా ఉందని బెదిరించారు. మనీ లాండరింగ్ కేసులో నరేష్ గోయల్ గతేడాది అరెస్ట్ అయ్యారు. ఆ వ్యవహారంలో మీరు కూడా అనుమానితులుగా ఉన్నారంటూ ఓస్వాల్ను భయాందోళనలకు గురిచేశారు. అయితే ఆ అకౌంట్ కాదని, తనకు నరేష్ గోయల్తో పరిచయం కూడా లేదని ఓస్వాల్ బదులిచ్చారు. కానీ మీ ఆధార్ వివరాలతోనే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారంటూ అవతలి వ్యక్తులు చెప్పారు.
కొద్దిసేపు ఓస్వాల్ సైబర్ నేరగాళ్ల మధ్య మాటలు నడిచాయి. ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యేదాకా మీరు అనుమానితులుగానే ఉంటారని ఓస్వాల్ను బెదిరించారు కేటుగాళ్లు. అప్పటిదాకా మీరు డిజిటల్ కస్టడీలో ఉంటారంటూ భయపెట్టారు. మిమ్మల్ని కేసు నుంచి కాపాడేందుకు ప్రయత్నిస్తామని, అందుకు సహకరించాలని అవతలి వ్యక్తులు చెప్పారు. తనను కాపాడతారని కాన్ఫిడెన్స్ ని ఓస్వాల్ కు కల్పించారు కేటుగాళ్లు. దాంతో వారి మాటలు నమ్మేశారాయన. చీఫ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ రాహుల్ గుప్తాగా పరిచయం చేసుకున్న ఓ వ్యక్తి ఓ రూల్ బుక్ ని పంపించారు. ఓ లెటర్ కూడా రాయమని చెప్పారు. ఆఫీసర్లుగా నటిస్తున్న వ్యక్తులు వీడియో కాల్లోనే ఓస్వాల్ స్టేట్మెంట్ ను రికార్డ్ చేశారు. బాల్యం, విద్య, వ్యాపారం గురించి అడిగారు. అయితే వ్యాపారం గురించి అన్ని వివరాలు తనకు గుర్తులేవని తన మేనేజర్ని అడిగి చెబుతానన్నారు ఓస్వాల్. కానీ వీడియో సర్వేలెన్స్ లో ఉన్నందున ఎక్కడికి వెళ్లినా ఫోన్ తీసుకువెళ్లాలని, తద్వారా ఎవరితో మాట్లాడుతున్నారనేది తాము చూస్తామని చెప్పారు. అలాగే ఎవరితోనూ మాట్లాడడం కుదరదంటూ బెదిరించారు. ఎవరితో మాట్లాడినా వారిని మూడు నుంచి ఐదేళ్ల పాటు జైల్లో పెడతామన్నారు. వీడియో కాల్ మరో వ్యక్తికి షిఫ్ట్ అయింది. అదో ఆఫీస్ రూమ్, వెనక ఇండియన్ ఫ్లాగ్ ఉంది. తర్వాత కోర్టు రూమ్ ను చూపించారు. అందులో భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ కేసు వాదన వింటున్నట్టు, ఆదేశాలిస్తున్నట్టు సీన్ క్రియేట్ చేశారు. అయితే ముఖం మాత్రం చూపించలేదు. ఆర్డర్ ఆర్డర్ అని మాత్రం అరుపులు వినిపించాయి. ఆ తర్వాత ఓ ఆర్డర్ కాపీని వాట్సాప్లో ఓస్వాల్కు పంపించారు. ఆ తర్వాత ఏడు కోట్ల రూపాయలను వేర్వేరు అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేయాలని ఆదేశించారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మోనోగ్రామ్తో ఉన్న ఫేక్ అరెస్ట్ వారెంట్ ని కూడా చూపించారు. ముంబై పోలీసుల పేరుతో మరో అరెస్ట్ వారెంట్ వచ్చింది. మూడు రెవెన్యూ స్టాంపులతో ఉన్న సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా పంపించారు. ఇవన్నీ నిజమని నమ్మిన ఓస్వాల్ జైన్ ఆగస్టు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో కేటుగాళ్లు చెప్పిన వేర్వేరు అకౌంట్స్ కి ఒకరోజు నాలుగు కోట్లు, మరో రోజు మూడు కోట్ల రూపాయలను ట్రాన్స్ఫర్ చేశారు. ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఒంట్లో బాగోలేకపోవడంతో ఓస్వాల్ హాస్పిటల్కు వెళ్లాల్సొచ్చింది. ఆ సమయంలోనే తన కొలీగ్తో జరిగిన విషయం చెప్పారు ఓస్వాల్. ఇదంతా ఫ్రాడ్ అని సమాధానం రావడంతో మోసమని తెలుసుకున్న ఓస్వాల్ ఆగస్టు ముప్పై ఒకటిన పంజాబ్లోని లుధియానా పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాంతో దర్యాప్తు చేపట్టిన పోలీసులు మూడు అకౌంట్లకు ట్రాన్స్ఫర్ అయిన ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలను ఫ్రీజ్ చేశారు. ఒక కేసులో ఇంత భారీ మొత్తం రికవరీ చేయటం ఇదే ఫస్ట్ టైం. ఆ డబ్బును తిరిగి ఓస్వాల్కు అప్పగించారు. ఇదంతా ఓ ఇంటర్ స్టేట్ గ్యాంగ్ చేసినట్టు గుర్తించిన పోలీసులు అస్సాంలోని గౌహతిలో అటాను చౌదరి, ఆనంద్ కుమార్ చౌదరి అనే ఇద్దరిని అరెస్టు చేశారు. అయితే నేరంలో వీరి పాత్ర చాలా చిన్నది. సైబర్ కేటుగాళ్లు అటాను చౌదరి, ఆనంద్ కుమార్ల బ్యాంక్ అకౌంట్స్ ని వాడుకున్నారు. దీనంతటికీ రుమీ కలితా అనే మాజీ బ్యాంకు ఉద్యోగి మాస్టర్ మైండ్ అని పోలీసులు గుర్తించారు. అతడితో పాటు నిమ్మి భట్టాచార్య, అలోక్ రంగి, గులాం ముర్తాజా, జకీర్ అనే ఇతర నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు.